సహస్ర ఏడుస్తూ పద్మాక్షితో చెప్తూ ఉంటుంది, బావ నా మెడలో తాళి కట్టాడు కానీ రెండు ముళ్ళు మాత్రమే వేశాడమ్మా అని చెప్తూ ఉంటే పద్మాక్షి చాలా షాకింగ్గా ఏంటి అది అని అంటూ ఉంటే, బావా నాకు నాతో ఈ పెళ్ళి ఇష్టం లేదని రెండు ముళ్ళే వేశాడమ్మా, ఇప్పుడు లక్ష్మిని మనసులో పెట్టుకుని నాతో ఎలా ఉంటాడమ్మా, నేను ఇంకా బావ నాకు దూరమైనట్టే, లక్ష్మి మాత్రమే బావతో ఉండగలుగుతుంది అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటే పద్మాక్షి చాలా బాధపడుతూ సహస్రాని ఓదారుస్తూ ఉంటుంది. అయినా కూడా దాన్ని ఏదో ఒకలాగా చేసి నిన్ను మాత్రమే విహారీ భార్యను చేస్తానే, దాన్ని చంపైనా పర్వాలేదు అని పద్మాక్షి చెప్తూ ఒక నిమిషం ఉండు అని చెప్పి ఒక లాయర్కి ఫోన్ చేస్తుంది. లాయర్ గారు, నేను పద్మాక్షిని, ఒక పర్సనల్ విషయం ఉంది మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే, చెప్పండి మేడం, మీకు నా దగ్గర అంత డౌట్ ఎందుకు, నేను ఎవరికీ చెప్పను, చెప్పండి, నేను మీ మనిషిని అని అతను అంటూ ఉంటే ఇంకా విహారికి లక్ష్మితో మొదట పెళ్ళవడం, తర్వాత సహస్రతో ఇలా రెండు ముళ్ళు మాత్రమే వేయడం, ఎలాంటి ప్రూఫ్ లేకపోవడం అన్నీ చెప్తుంది. అదేం మనకి వినిపించదు. సో అలా అవి చూపిస్తూ ఉంటారు విజువల్స్. ఆ తర్వాత అప్పుడు అడ్వకేట్ ఏమో, మీరు ఎట్లా చూసినా మీ అమ్మాయికి ఎలాంటి హక్కు లేదు మేడం, ఆ లక్ష్మికే అన్ని హక్కులు ఉన్నాయి పెళ్లి విషయంలో, విహారీ గారికి ఆ భార్య స్థానం ఆ లక్ష్మీదే అని చెప్తూ ఉంటే ఇంకా సహస్ర చాలా బాధపడుతూ డీలా పడిపోతూ ఉంటుంది. నువ్వు ఆగు ఆగు అని మళ్ళీ, లేదు అడ్వకేట్ గారు, ఒకవేళ మా పాపకి మా అమ్మాయికి ఏమీ ఇబ్బంది రాకుండా మనదే కరెక్ట్గా ఉండేలాగా లక్ష్మిని సైడ్ చేసేలాగా ఏదైనా ఉంటే చెప్పండి అని అంటూ ఉంటే, మీరు ఒకటే మార్గం ఉంది మేడం, ఆ లక్ష్మి పెళ్ళి కన్నా ముందు మీ అమ్మాయితో పెళ్ళైనట్టుగా విహారీ గారితో ఒక రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేయించండి, అది ఉంటే మాత్రం సెట్ అవుతుంది, అంతకుమించి మనం ఏం చేయలేము అని చెప్పడంతో ఓకే డాక్ ఓకే అండి, మేము మళ్ళీ నాకు ఏదైనా డౌట్ ఉన్నా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను, ఎవరికి చెప్పకండి అని పద్మాక్షి ఫోన్ పెట్టేస్తుంది. విన్నావు కదా, ఇప్పుడు మనం ఆ రిజిస్ట్రే మ్యారేజ్ సర్టిఫికేట్ సంపాదిస్తే చాలు, దానికన్నా ముందు నీతో పెళ్ళైనట్టుగా నేను ఎలాగైనా ఎలాగోలాగా చేసి చేస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తుంది. ఇంకా ఆ తర్వాత ఏమోనమ్మా నాకైతే చాలా భయంగా ఉంది అని సహస్ర అంటూ ఏడుస్తూ ఉంటుంది పద్మాక్షిని హగ్ చేసుకొని. ఆ తర్వాత కింద అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే విహారీ అటుగా వెళ్తూ ఉంటే, వదిన విహారీ వస్తున్నాడు భోజనానికి పిలువు వదిన అని వసుధ చెప్తూ ఉంటే ఇంకా యమున ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా నించొని చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ రా భోజనం చేతు అని భక్తవత్సలం పిలవడంతో విహారీ నాకు ఆకలిగా లేదు అని చెప్తూ ఉంటాడు. ఎందుకురా ఎందుకు ఆకలిగా లేదు అని అందరూ అడుగుతూ ఉంటారు. ఎంతటినా నేను తినను అంటాడు. విహారీ గారు తినండి కొంచెం అని లక్ష్మి చెప్పడంతో ఇంకా విహారీ వచ్చి అంబిక కూర్చుని ఉంటుంది, తన పక్కన కూర్చొని తింటూ ఉంటాడు. అప్పుడే పద్మాక్షి సహస్ర కిందికి వచ్చి, ఏంటి నాన్న ఏమనుకుంటున్నారు మీరు, అసలు మేము ఇంట్లో ఉన్నామన్న సంగతి మీకు గుర్తుందా అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఏమైంది పద్మాక్షి ఎందుకు ఇలా అంటున్నావు అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. అది లేకపోతే నా కూతురు కడుపుతో ఉంది, అది తిందో లేదో కూడా చూసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరే చేస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడు యమున, లేదు వదిన, వీళ్ళందరూ తిన్న తర్వాత సహస్ర దగ్గరికి వచ్చి పిలుద్దాం అనుకుంటున్నాను. తనకి ఎలా ఉందో రెస్ట్ తీసుకుంటుందేమో, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని అందరూ తిన్నాక వెళ్ళి పిలుద్దాం అనుకున్నాను. ఎప్పుడైనా సహస్ర తనంతట తానే వచ్చేది టైంకి అని యమున చెప్తూ ఉంటుంది. ఓ అవునా, కడుపుతో ఉన్న వాళ్ళకి తర్వాత పెడతారా, అందరు తిన్న తర్వాత పెడతారా, ఏం మనుషులు మీరు అసలు అని పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఏదో తప్పైపోయింది లేక రేపటి నుంచి అలా జరగదు అని వసుధ చెప్తూ ఉంటే, మీరు ఆపండి, అసలు నా కూతురికి రేపుడు మూడో నెల వస్తుంది, ఇప్పటి వరకు ఎవరైనా అసలు పట్టించుకున్నారా, దాన్ని బాగోగులు ఎవరైనా చూసుకుంటున్నారా అని అడుగుతూ ఉంటే, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అందరూ అంటూ ఉంటారు. ఇంకా అప్పుడే రేపు మన బంధువులు, మన దగ్గర వాళ్ళకి, మన ఫ్రెండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా కూతురు ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియాలి. నేను ఒక పార్టీ అరేంజ్ చేస్తున్నాను, ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ ఫంక్షన్ చేస్తున్నా చేద్దాం అనుకుంటున్నాను అని పద్మాక్షి చెప్పడంతో యమున, వసుధ, లక్ష్మి అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అలా చారు చారుకేశ, నువ్వు ఈ అరేంజ్మెంట్స్ చూసుకుంటావా, నన్నే చూసుకోమంటావా అని అడగడంతో, లేదు వదిన చూసుకుంటానులేండి అని చారుకేశ చెప్తాడు. సరే రేపు అందరూ ఇంట్లోనే ఉండండి, విహారీ ముఖ్యంగా నువ్వు ఏ పనులకి వెళ్ళొద్దు, నువ్వు సహస్ర పక్కనే ఉండాలి అని పద్మాక్షి చెప్పడంతో అలాగే అని విహారీ తల ఊపుతాడు. ఇంకా అలా ఆ తర్వాత కూర్చోండి తినండి అని చెప్పడంతో వాళ్ళు కూడా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. మరోవైపు సహస్ర భోజనం చేసిన తర్వాత తన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఇంకా విహారీతో జరిగిన, విహారీ లక్ష్మికి జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది, ఊర్లో జరిగినవి అవి అన్నీ. ఇంకా అప్పుడే పద్మాక్షి వచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావని అంటూ ఉంటే, ఏమో అమ్మ నాకు చాలా భయంగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటే, రేపు పార్టీలో ఎలాగోలాగా విహారీ చేత నేను ఆ డాక్యుమెంట్స్ మీద సైన్ చేపిస్తాను, నువ్వేం టెన్షన్ పడకు అని పద్మాక్షి చెప్తుంది. నిజంగా వర్కౌట్ అవుతుందా అమ్మా అని అంటూ ఉంటే, నేను చేపిస్తాను కదే, నువ్వు టెన్షన్ పడకు, నీ జీవితం కన్నా నాకు ఇంకేది ఎక్కువ కాదు అని పద్మాక్షి చెప్తుంది. ఆ తర్వాత విహారీ కూడా ఆలోచిస్తూ ఉంటాడు ఆ ఫంక్షన్ గురించి, లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే విశ్వనాథం ఫోన్ చేస్తాడు. విశ్వ ఫోన్ చేసి, ఏంటి రేపేదో పార్టీ చేసుకుంటున్నావంట, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్తూ ఉంటే, అసలు ఎవర్రా నువ్వు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నా వెంట ఎందుకు పడుతున్నావు అని విహారీ అడుగుతూ ఉంటే, నీ నువ్వు ఎలా బాధపడుతున్నావో అదంతా నేను చూస్తూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి, రేపు నేను ఇచ్చే సర్ప్రైజ్ చూడు ఫస్ట్ నువ్వు అని చెప్తాడు. ఏంటది అని అడుగుతూ ఉంటే, ముందే చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుంది, రేపు ఇస్తాను, ఒకవేళ అందరికన్నా ముందు నువ్వు చూస్తేనే బాగుంటుంది, లేదంటే మీ అమ్మ పరువు హోల్సేల్గా పోతుంది అని చెప్తూ ఉంటాడు. అసలు ఏంటది అని అంటూ ఉంటే, రేపు నీకే తెలుస్తుంది కదా అని విశ్వనాథన్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా అలా అందరూ ఫంక్షన్ ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ఇంట్లో ఫంక్షన్ ఉందన్న విషయం వీటికి ఎలా తెలిసింది, అనుకునే ఐదు ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, వీటికి అలా ఎలా తెలిసింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు.